హలో అండి, నమస్తే. Anjali and Daughters ఛానల్కి స్వాగతం. ఈరోజు మేము సంక్రాంతి ముగ్గులు వేస్తున్నామండి. ఈ ముగ్గు పది చుక్కల ముగ్గు అండి. అంటే పది పై పది అండి, అంటే పది చుక్కలు పది వరుసలు వచ్చే వరకు గీసుకోవాలండి. ఇప్పుడు ఎలా గీసుకోవాలో చూపిస్తాను చూడండి. ఇక్కడ ఈ లాస్ట్ చుక్క ఉంది కదండి, దీన్ని ఇలా సర్కిల్గా గీసుకోండి ఆ చుక్క. ఇప్పుడు ఈ పైన రెండు చుక్కల్ని ఇలా అడ్డంగా గీసుకోవాలి, ఒక లైన్ రెండు చుక్కల్ని. తర్వాత ఇలాగే ఈ మూడు చుక్కలకి కూడా ఇలా లైన్ గీసుకోవాలి. తర్వాత ఈ రెండు చుక్కలకి, పైన ఉన్న ఈ రెండు చుక్కలకి ఒక లైన్ గీసుకోవాలి ఇలాగా. తర్వాత వీటిని కలుపుకొని ఒక సర్కిల్లా గీసుకోవాలి చూడండి, ఇలాగా ఇలాగా ఈ చుక్కలు కలుపుకోవాలి ఇలాగా ఇలాగనమాట. ఇప్పుడు ఇక్కడ నుంచి ఈ చుక్క నుంచి ఈ చుక్కకి ఒక గీత గీసుకోవాలి. ఇక్కడ నుంచి ఇక్కడికి, ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక గీత గీసుకోవాలి ఇలాగా. దాని తర్వాత ఈ చుక్కలు, ఈ మూడు చుక్కలు గీసుకోవాలి ఒక లైన్ ఇలాగా. చూడండి, కుండలాగా వచ్చింది. ఇప్పుడు ఈ కుండ పైన ఈ చుక్కలు ఉన్నాయి కదండి, ఈ రెండు చుక్కలు ఎలా గీసుకోవాలో చూపిస్తాను చూడండి. ఇక్కడ ఈ చుక్క నుంచి ఈ చుక్కకి ఇలా కలుపుకోవాలండి జాయింట్ లాగా. ఇదిగోండి ఇలాగా. ఇప్పుడు ఈ చుక్క కూడా ఇలాగా. ఇప్పుడు మళ్ళీ ఇక్కడ నుంచి ఈ చుక్క కలుపుకోవాలండి ఇలాగా. కుండ గీయటం అయిపోయిందండి. కాకపోతే కుండ కొంచెం డిజైన్ వేద్దాం చూడండి, చూడటానికి బాగుంటుంది. ఇదిగోండి ఇలాగ కొంచెం వేసుకుంటే డిజైన్స్ బాగుంటాయి. ఈ కుండకి కూడా ఇక్కడ మనకు నచ్చినట్టు ఏదో ఒక రకం డిజైన్ వేసుకుందాం. ఇలా చుక్కలు పెట్టుకోవటము అలాగా సింపుల్గా చూపిస్తున్నాను. ఇప్పుడు ఈ కుండ అయిపోయింది కదండి. దాని తర్వాత ఇక్కడికి వద్దామండి. ఇక్కడ ఎలా గీయాలో చూపిస్తాను. ఇక్కడ కుండ కాదండి, ఇక్కడ గుమ్మడికాయ గీయటం చూపిస్తాను చూడండి. దీనికి కూడా ఇక్కడ పెట్టినట్టే ఇక్కడ ఈ చుక్కకి సర్కిల్ గీసుకోవాలి ఇలాగా. చూడండి, ఇక్కడ ఈ రెండు చుక్కల్ని కలుపుకుంటూ ఒక గీత గీసుకోవాలి. చిన్న కరువు గీసుకున్నట్టు గీసుకోవాలి గీత ఇలాగా గీసుకోవాలి. ఇక్కడ నుంచి ఈ గీతకి మధ్యలో నుంచి ఇదిగోండి పైన ఈ రెండు చుక్కలు ఉన్నాయి కదండి, ఆ రెండు చుక్కల నుంచి ఇక్కడికి ఒక లైన్ గీసుకోవాలండి. చూడండి ఇలాగా ఇక్కడ నుంచి రెండింటి మధ్య ఇక్కడ దాకా రావాలండి.
ఇక్కడ ఇలా గీసుకోవాలి. ఇదిగోండి ఇక్కడ నుంచి ఈ చుక్క కలుపుకుంటూ ఇక్కడ నుంచి ఈ చుక్క ఈ చుక్క నుంచి ఇటు రావాలండి. ఈ చుక్కలు జాయిన్ లాగా ఇలాగా ఇలాగా. తర్వాత ఇక్కడ నుంచి ఇలాగా ఇలాగా, తర్వాత ఇలాగా ఇలాగా ఇలా గీసుకోవాలండి. ఇటువైపు కూడా అంతేనండి. ఇదిగోండి ఇలాగా ఇక్కడ నుంచి ఈ చుక్క జాయిన్ చేసుకుంటూ నుంచి ఈ చుక్క జాయిన్ చేసుకుంటూ ఇదిగోండి ఈ ఈ చుక్క ఉంది కదా, ఈ చుక్క కలుపుకుంటూ ఇలా గీసుకోవాలండి. ఇదిగోండి ఇక్కడ నుంచి ఈ చుక్క కలుపుకుంటూ ఇలా ఒక గీత గీసుకోవాలండి. అంటే గుమ్మడికాయ పిలక ఉంటుంది కదా పైన, అలాగా ఇలాగండి. గుమ్మడికాయ గీయటం అయిపోయింది. ఇప్పుడు ఇక్కడ గంగిరెద్దు మొహం గీయాలండి. అది ఎలానో చూపిస్తాను చూడండి. గంగిరెద్దు దానికి ఇదిగోండి ఇక్కడ నాలుగు చుక్కలు ఉన్నాయి కదండి. కింద నుంచి ఈ నాలుగు నుంచి ఇదిగోండి వన్ టూ త్రీ ఫోర్, ఈ ఫోర్త్ దానికి సర్కిల్ గీసుకోండి. అలాగే దీనిపైన కూడా ఇక్కడ ఉంది కదండి వన్ టూ త్రీ ఫోర్, ఈ ఫోర్త్ దానికి సర్కిల్ గీసుకోండి. అలాగే ఇటువైపు కూడా అంతే వన్ టూ త్రీ ఫోర్ ఇలా సర్కిల్ గీసుకోండి, మీకు ఈజీగా ఉంటుంది. ఇది వదిలేసేయండి, దీన్ని ఈ సర్కిల్ గీసాం కదండి.
ఇప్పుడు ఇక్కడ
ఇక్కడ నుంచి ఇది కలుపుతూ ఇలాగా ఇవి కొమ్ముల్లాగండి ఇలాగా. ఇవి కూడా ఇక్కడ నుంచి ఇలాగ ఈ చుక్క నుంచి ఈ చుక్క ఇలా కలుపుకుంటూ ఇలా రావాలి, ఇలా గీసుకోవాలి. మళ్ళీ ఈ రెండింటి కలుపుకుంటూ ఈ చుక్క ఉంది కదా, ఇక్కడ నుంచి ఒక లైన్ గీసుకోవాలి ఈ చుక్క నుంచి ఇలాగా. మళ్ళీ ఇక్కడ నుంచి ఇది కొంచెం యూ షేప్లో రావాలి, చిన్న స్లైట్గానే ఇలాగ. ఇదిగోండి ఇప్పుడు కింద ఇక్కడ మూడు చుక్కలు ఉన్నాయి కదండి. ఈ మూడు చుక్కలు కలుపు ఈ మూడు చుక్కలు కలుపుకుంటూ ఒక యూ షేప్లో గీసుకోవాలండి. స్ట్రైట్ లైన్ రాకూడదు, కొంచెం కర్వ్ రావాలి యూ షేప్లో లాగా ఇలా గీసుకోవాలి. దాని తర్వాత ఇక్కడ కొంచెం ఇలా గీసుకోవాలి. దీనికి ఇక్కడ ఇలా రెండు పెట్టుకుందాము ఆవుకి. ఇదిగోండి ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి కొంచెం ఇలా తీసుకొని కొంచెం సన్నగా ఇలా కర్వ్ తీసుకోవాలి. ఇక్కడ కూడా అంతే, ఇలా తీసుకొని సన్నగా కర్వ్ తీసుకోవాలి ఇలాగా. తర్వాత ఇక్కడ సెంటర్ దగ్గర ఇదిగోండి ఇలాగా కళ్ళు గీసుకోవాలి ఇలాగా, ఇలా గీసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి చెవి గీసుకోవాలి ఇలాగా. ఇదిగోండి గంగిరెద్దు మొహం తయారైంది. ఇక్కడ కొంచెం ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలా గీసుకుందామండి, చూడటానికి బాగుంటుంది. మనకు చుక్కలు లేకపోయినా ఇలా పెట్టుకోవాలి. ఇదిగోండి గంగిరెద్దు మొహం తయారైందండి. ఇప్పుడు ఇక్కడ ఇక్కడ ఉన్న చుక్కలతో మనం గాలిపటం గీసుకోవాలి. ఎలా గీయాలో చూపిస్తాను చూడండి. ఇక్కడ నాలుగు చుక్కలు ఉన్నాయి కదా, వన్ టూ త్రీ ఫోర్. ఈ నాలుగు చుక్కలు ఇలా జాయిన్ చేసుకోవాలి. అలాగే ఇక్కడ కూడా నాలుగు చుక్కలు, వన్ టూ త్రీ ఫోర్. ఇక్కడ కూడా ఈ నాలుగు చుక్కలు ఇలా జాయిన్ చేసుకోవాలి. ఇటువైపు కూడా ఇలా ఒక స్క్వేర్ షేప్లో నాలుగు వైపులా నాలుగు చుక్కలు జాయిన్ చేసుకొని ఇలా గీసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ డయాగ్నల్గా ఇలా గీసుకోవాలి. ఈ రెండు చుక్కలు జాయిన్ చేసుకుంటూ ఇలాగా ఇక్కడ వీటికి ఇలా పెట్టుకుందాం. ఇదిగోండి ఇక్కడ నుంచి ఇలాగా మనం ఇక్కడ దాకా సెమీ సర్కిల్ ఈ సెంటర్ పాయింట్ టచ్ చేసుకుంటూ ఇలా గీసుకోవాలి. ఇలా గీసుకోవాలండి. గాలిపటం కింద దారాలాగా ఇలా గీసుకోవాలి. అంతే అండి, ఇది కూడా అయిపోయింది. ఇదిగోండి ఇప్పుడు మధ్యలో ఉన్నాయి కదండి ఈ చుక్కలు, ఈ చుక్కలతో మనం మెలిక ముగ్గు వేసుకోవాలి. ఎలా వేసుకోవాలో చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఈ చుక్క నుంచి ఇలాగా ఈ చుక్క ఈ చుక్క ఇక్కడ నుంచి ఇలా వేసుకోవాలి. ఇదిగోండి ఇదిగోండి ఇలా గీసుకున్నాం కదా మూడు చుక్కలు. ఇక్కడ నుంచి మళ్ళీ ఇలా ఒక్కరు తీసుకోవాలి. ఇక్కడ మూడు చుక్కలు ఉన్నట్టు ఇలాగా ఎస్ లెటర్లో లాగా రావాలండి. తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడ ఇటువైపు కూడా ఇదిగోండి ఇలా తీసుకొని మీకు ఈజీగా ఉంటుందని చెప్తున్నాను. ఇలాగా ఇటు అంటే ఇటువైపు మూడు చుక్కలు వచ్చినట్టు ఇలాగొచ్చు ఇలా వస్తుంది. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇలాగా కరువు తీసుకుంటూ ఇలా గీసుకోవాలి. అలాగే ఇది కూడా అంతేనండి, ఇలా తీసుకొని ఇలా గీసుకోవాలి. ఇలాగే మిగతా మూడు వైపులు కూడా గీసుకుందామండి, అప్పుడు మీకు ఈజీగా ఉండి. నాలుగు వైపులు గీసుకున్నాం కానీ మీకు పూర్తిగా జాయిన్ చేయలేదు, మీకు చూపిద్దామని. ఇదిగోండి ప్రతి దానికి ఇక్కడ మధ్యలో ఆపేసాం కదా, దాన్ని ఇటు నుంచి ఇటు కనెక్షన్స్ వస్తాయండి. ఇదిగోండి ఇలా కలుపుకోవటమే. ఇదిగోండి ఇప్పుడు వీటికి ఇదిగోండి ఇలాగా, ఇప్పుడు దీనికి ఇలాగా అంతే అండి ముగ్గు గీయటం. ఇంకా మధ్యలో ఇలా పెట్టుకొని ఇలా సర్కిల్ గీసుకున్నామని చూడటానికి బాగుంటుంది. మెలిక ముగ్గులు రాని వాళ్ళకి ఇది కొంచెం కష్టంగా ఉంటుందండి, కానీ వాళ్ళకు కూడా ఈజీగా ఉండేటట్టు నేను చెప్పడానికి ట్రై చేశాను. చూడండి, ఈ ముగ్గుకి రంగులు వేసాము, చూడటానికి చాలా బాగుంది కదండి.
ఈ ముగ్గు.
మీకు ఈ ముగ్గు నచ్చిందా? ఈ ముగ్గు నచ్చితే ప్లీజ్ మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.